తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల వైభవం కొనసాగుతోంది. రాత్రి మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఇవాళ మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. స్వామివారి దర్శనం కోసం వేలాదిగా తరలివచ్చారు భక్తులు.
శ్రీశైలంలో దేవీ నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో ఘనంగా జరిగాయి. ఉత్సవమూర్తుల్ని హంసవాహనంపై ఊరేగించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పురవీధుల్లో జరిగిన గ్రామోత్సవానికి భక్తులు వేలల్లో తరలివచ్చారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ శరన్నవరాత్రి సంబరాలు వైభవంగా సాగుతున్నాయి. నిన్న ఒక్కరోజే డెబ్బై వేల మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకుని తరించారు. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు ఇవాళ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. రోజు రోజుకు భక్తుల తాకిడి పెరుగుతుండటంతో అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై
మూడంటే మూడు ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా ఇరవై రెండు లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
బతుకమ్మ సంబరాలు మిన్నంటాయి. ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి ఆధ్వర్యంలో సాగిన బతుకమ్మ వేడుకలకు మహిళలు, యువతులు భారీగా తరలివచ్చారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి చీఫ్ గెస్ట్ గా హాజరై మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మంత్రి పొన్నం సందడి చేశారు. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో జరిగిన బహుజన బతుకమ్మ వేడుకలకు చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. విమలక్కతో కలిసి సతీ సమేతంగా బతుకమ్మ ఆడారు మంత్రి. సంస్కృతి సంప్రదాయాలను ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు మంత్రి.
మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ నేత ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకలకు హాజరయ్యారు మాజీ మంత్రి హరీష్ రావు. మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ కే సొంతమన్నారు. సీఎం రేవంత్ పాలనలో హైదరాబాద్ భ్రష్టు పట్టిందన్నారు. దుర్గామాత ఆశీస్సులతో రేవంత్ రెడ్డికి మంచి బుద్ధి రావాలని కోరుకున్నట్లుగా చెప్పారు.
తెలంగాణ మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలపై నటుడు నాగార్జున కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను నాంపల్లి కోర్టు ఇవాళ విచారించనుంది. విచారణలో భాగంగా నాగార్జున నాంపల్లి కోర్టుకు హాజరవుతారు. నాగార్జున స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత కోర్టు విచారణ ప్రారంభించనుంది.
తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసి రాష్ట్ర పునర్విభజన సమస్యల పరిష్కారం కోసం విన్నవించారు. భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయినట్లు చెప్పారు. మౌలిక వసతుల కల్పనకు పదకొండు వేల కోట్ల నిధులివ్వాలని కోరారు. తెలంగాణలో వరదల కారణంగా ముప్పై ఏడు మంది చనిపోగా లక్షకు పైగా మూగజీవాలు మృతి చెందాయని అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు.
ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. నిన్న ప్రధాని మోదీతో భేటీ అయిన చంద్రబాబు ఇవాళ కేంద్ర మంత్రులు గడ్కరీ, గోయల్, హర్దీప్ తో భేటీ అవుతారు. ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు కేంద్ర హోంమంత్రితో సమావేశమై ఏపీ ప్రయోజనాలపై చర్చిస్తారు. అనంతరం నిర్మలా సీతారామన్తో సమావేశమవుతారు.
ఏపీ సీఎం చంద్రబాబు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో సుదీర్ఘంగా సమావేశమయ్యారు. రైల్వే జోన్ సమస్య పరిష్కారానికి కృషి చేసిన కేంద్ర మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. డిసెంబర్లో రైల్వే జోన్ కు శంకుస్థాపన చేస్తారని భావిస్తున్నట్లన్నారు. ఏపీలో లాజిస్టికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బలోపేతానికి భాగస్వామ్యం కోసం ఎదురు చూస్తున్నట్లు చెప్పారు చంద్రబాబు.
ఏపీలో మూడు వేల మూడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలకు టెండర్లు పిలిచినట్టు చెప్పారు మంత్రి కొల్లు రవీంద్ర. ఇప్పటి వరకు ఇరవై వేల దరఖాస్తులు వచ్చాయన్నారు. ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల ఫీజు వసూలు చేస్తుంది సర్కార్. దేశంలో ఎవరైనా టెండర్ వేయొచ్చన్నారు. సిండికేట్ అయ్యే వారిని ఏమాత్రం ఉపేక్షించబోమన్నారు. మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రజా సంక్షేమం కోసం వినియోగిస్తామన్నారు మంత్రి.
న్యాయవాదుల రక్షణకు చట్టం తెచ్చే వరకు పోరాటం ఆగబోదన్నారు హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్. మలక్పేట్ కళ్యాణ్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. రోజు రోజుకి న్యాయవాదులపై దాడులు పెరుగుతున్న వేళ వారికి రక్షణ చట్టం తేవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో ఉన్న నూట ఆరు కోర్టుల్లో ముప్పై తొమ్మిది వేల మందికి పైగా న్యాయవాదులు పనిచేస్తున్నట్లుగా తెలిపారు.
ఇటీవల జరిగిన హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇవాళ విడుదల కానున్నాయి. మరి కాసేపట్లో ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. మరో గంటన్నరలో తొలి రౌండ్ ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. ఉదయం పదకొండు గంటల తర్వాత ట్రెండ్స్ పై క్లారిటీ రానుంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం నగరపాలక సంస్థ ఉద్యోగి ఒక మహిళను నిండా ముంచాడు. ఉద్యోగం ఇప్పిస్తానంటూ మాయమాటలు చెప్పి ఐదు లక్షలు నొక్కేశాడు. బంగారం తాకట్టు పెట్టి మరీ డబ్బులిచ్చిన మహిళ తాను మోసపోయినట్టు గ్రహించి పోలీసులను ఆశ్రయించింది. బాధితురాలి ఫిర్యాదుతో ఇనకుదురు పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు.
శ్రీశైలం ప్రాజెక్ట్ అధికారులతో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల బృందం భేటీ అయింది. జలాశయం వ్యూ పాయింట్ దగ్గర అధికారులతో సమావేశమై ప్లాంజ్ పూల్ పై చర్చించారు. రెండు వందల మూడు కోట్ల ప్రతిపాదనలతో చేపట్టిన ఫేజ్ వన్ పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
పోలవరం నిర్మాణానికి మరో రెండు వేల ఎనిమిది వందల కోట్లు విడుదల చేసింది. పాత బకాయిల కింద ఎనిమిది వందల కోట్లు, అడ్వాన్స్ కింద రెండు వేల కోట్లు విడుదల చేసింది. ఇటీవలే ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల డిపిఆర్ కు కేంద్రం ఆమోదం తెలిపింది. మొదటి డిపిఆర్ కంటే రెండో డిపిఆర్ వ్యయం పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు అదనం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల కోట్లు, వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇస్తామని చెప్పింది కేంద్రం. పోలవరం నిధుల విడుదలపై ఏపీ ప్రభుత్వం హర్షం వ్యక్తం చేసింది.
నిజామాబాద్ బోధన్ పోలీస్ స్టేషన్ ఎదుట ఒక వ్యక్తి బైకును తగలబెట్టాడు. తన స్నేహితుడు తీసుకున్న డబ్బు ఇవ్వడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు హరిదాస్ అనే వ్యక్తి. పదేళ్లుగా డబ్బు ఇవ్వకుండా సతాయిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసులు సివిల్ కేసుని చెప్పడంతో మనస్తాపం చెందాడు. స్టేషన్ ఎదుటే బైక్ ను తగలబెట్టాడు.
జనగామ జిల్లా పాకాలను తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ దత్తత తీసుకుంది. రెండు వందల ఏళ్ల చరిత్ర ఉన్న పాకాలలో విద్య, వైద్యం, రోడ్లతో పాటు పలు సంక్షేమ కార్యక్రమాలు ఉచితంగా చేపడతామని జేఏసీ నేతలు చెబుతున్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ లో పాకాల అలైబలై పేరిట జరిగిన సమావేశంలో మాట్లాడారు.
పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేసింది తెలంగాణ సర్పంచుల సంఘం. దసరాలోపు బిల్లులిచ్చి ఆదుకోవాలని కోరింది. వడ్డీలకు డబ్బు తెచ్చి గ్రామాల్ని అభివృద్ధి చేసినా బిల్లులు రాకపోవడంతో అవస్థలు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేసింది. ఆర్థిక బాధలు తట్టుకోలేక కొందరు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలున్నాయని చెప్పింది. పండగలోపు బిల్లులు ఇవ్వకపోతే ఆందోళన తప్పదని హెచ్చరించింది.
పెద్దపల్లి జిల్లా నీరకుళ్లకు చెందిన సదయ్య అనే వ్యక్తిని సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తే పదిహేను లక్షలు వస్తాయని చెప్పి బురుడి కొట్టించారు. మూడు విడతలుగా ఇరవై వేల వరకు ఇచ్చిన బాధితుడు మోసపోయినట్టు గ్రహించి TV nine ఆశ్రయించాడు.
విజయనగరం కలెక్టరేట్ ఎదుట వార్డ్ సచివాలయ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. మున్సిపల్ కమిషనర్ తమను వేధిస్తున్నారంటూ భారీగా కలెక్టరేట్ కు తరలి వెళ్లారు. జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ ఉద్యోగులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఏఎస్ఐ లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికాడు. ఏఎస్ఐ మధుసూదన్ ఒక కేసు విషయంలో స్టేషన్ బెయిల్ కోసం బాధితుల నుంచి యాభై వేలు డిమాండ్ చేశాడు. లంచం ఇవ్వడం ఇష్టం లేని బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ప్లాన్ ప్రకారం బాధితుడు ఏఎస్ఐకి యాభై వేల నగదిస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు అధికారులు. హైదరాబాద్ లో బంగారం, వెండి ధరలు ఏమాత్రం తగ్గడం లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరింది. కిలో వెండి ధర లక్ష రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది.
ఢిల్లీలోని చాలా ప్రాంతాల్లో యమునా నదిలో హానికారక నురగ పొంగి పొర్లుతోంది. నీటి ప్రవాహం పెరగడంతో నురగ పెరిగిందని స్థానికులు చెబుతున్నారు. ప్రమాదకర రసాయనాలతో కూడిన ఈ నురగ గత కొంతకాలంగా యమునా నదిలో కనిపిస్తోంది.
జార్ఖండ్లో గిరిజన జనాభా నలభై నాలుగు శాతం నుంచి ఇరవై ఎనిమిది శాతానికి తగ్గిందని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ తెలిపారు. హేమంత్ సోరెన్ సర్కార్ ఇస్లామిక్ చట్టాలని అమలు చేస్తోందని ఆరోపించారు. వెంటనే నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ను అమలు చేయాల్సిన అవసరం ఉందని గిరిరాజ్ సింగ్ అన్నారు.
పర్యావరణ సమస్యల పరిష్కారం కోసం లదాఖ్ నుంచి ఢిల్లీకి పాదయాత్రగా వచ్చిన నాయకుల నుంచి తనకు ఎటువంటి హామీ లభించలేదు అన్నారు పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్. హిమాలయాల్లో విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు అన్నది అక్కడ ప్రజల ఉపాధిపై ప్రతికూల ప్రభావం చూపుతుందన్నారు. ఢిల్లీలో వాంగ్చుక్ నిరాహార దీక్ష చేపట్టారు.
వరుసగా ఆరో రోజు స్టాక్ మార్కెట్ నష్టాల్ని చవిచూసింది. ఈ మధ్య కనిపించిన బుల్ రన్ తర్వాత మార్కెట్లో స్థిరీకరణ జరుగుతోందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. సెన్సెక్స్ ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్లు, నిఫ్టీ రెండు వందల పంతొమ్మిది పాయింట్లు పతనమైంది. ఈ వారం రోజుల్లో సెన్సెక్స్, నిఫ్టీ దాదాపు ఐదు శాతం క్షీణించాయి.
కోల్కతా డాక్టర్ అత్యాచారం హత్య కేసులో సంజయ్ రాయ్ని నిందితుడిగా పేర్కొంటూ సీబీఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. గ్యాంగ్ రేప్ జరిగిందనే వాదనను సీబీఐ తిరస్కరించింది. రాయ్ ఒక్కడే నేరానికి పాల్పడ్డాడని ఛార్జ్షీట్లో సీబీఐ పేర్కొంది.
ముప్పై బిలియన్ రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నందుకు భారత్ కు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయూజు ధన్యవాదాలు తెలిపారు. భారత్ పర్యటనకు వచ్చిన మయూజు హైదరాబాద్ హౌస్ లో ప్రధాని మోదీతో ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య కరెన్సీ మార్పిడి ఒప్పందం కుదిరింది.
ముంబైలో మొట్టమొదటి అండర్ గ్రౌండ్ మెట్రో సేవలు ప్రారంభమయ్యాయి. ప్రధాని మోదీ ఈ సేవలు ప్రారంభించారు. తాజాగా ఈ అండర్ గ్రౌండ్ మెట్రో సేవలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి.
పొగ, దుమ్ము, ధూళి సమస్యలు తలెత్తుతుండటంతో ఢిల్లీ మంత్రి గోపాల్ రాయ్ నగరంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న నిర్మాణ పనుల్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిబంధనల ఉల్లంఘన జరుగుతోందన్నారు. నిర్మాణ ప్రాంతాల్లో నీళ్లు చల్లడం, కార్మికులకు మాస్కులు అందజేయడం వంటి ప్రాథమిక విషయాల ఉల్లంఘన జరుగుతోందని గోపాల్ రాయ్ తెలిపారు.
మైథిలి భాషకు ప్రాచీన హోదా ఇవ్వాలని జేడీయూ డిమాండ్ చేసింది. ఈ విషయమై త్వరలోనే తాను కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలుస్తానని జేడీయూ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు సంజయ్ కుమార్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. మైథిలి భాష పదమూడు వందల ఏళ్ల నాటిదని ఈ ట్వీట్లో ఝా పేర్కొన్నారు.